వికారాబాద్ జిల్లా బోరాంస్పేట్ మండలంలోని రేగడిమైలారం గ్రామంలో శివరాత్రి పర్వదినం సందర్భంగా శనివారం రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుర్మిట్కల్ వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి జగదీశ్వరయ్య స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం భక్తులకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు చిన్న నర్సిరెడ్డి, వీరారెడ్డి, హనిమిరెడ్డి, పరశురాం రెడ్డి, వెంకట్రెడ్డి, మను పటేల్, మల్లారెడ్డి, దాసరి చంద్రప్ప, ఉప్పరి మొగలయ్య తదితరులు పాల్గొన్నారు.
కర్పూరమల జ్యోతి ప్రభామయ శుభ్రమతగనార్య శౌర్య కర్పూరమల గిరిజావరసుర గిరికార్ముక పరే గిరిజావరసుర గిరికార్ముక పరే గిరిధరనుతనాశ మహేశ కర్పూరమల జ్యోతి ప్రభామయ శుభ్రమతగనార్య శౌర్య కర్పూరమల వరదాద్వయ దినా కార్యక్రమము మల్రెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ గురుమిట్కల్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. కాబట్టి ఇక్కడ అభివృద్ధి మా పురాతన శివాలయంకి అభివృద్ధి గురించి ప్రభుత్వం సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను.